హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మనందరికీ ఇష్టమైన Motichoor Laddu ఎలా చేయాలో చూపించబోతున్నాను. మోతీచూర్ లడ్డూలలో ఫుడ్ కలర్ వేస్తే ఆరెంజ్ కలర్ వస్తుంది కదా, అలా ఫుడ్ కలర్ వేయకుండా న్యాచురల్గానే చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటున్నాను. ఇది మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఇది పావు కేజీ వరకు ఉంటుంది. ముందుగా ఈ శనగపిండిని బాగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవాలండి. ఇందులో ఏమీ లేదు, నీట్గానే ఉంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలపాలి. ఒకేసారి వాటర్ మొత్తం పోయకూడదు, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ విస్కర్తో పిండిని బాగా కలపాలి. అలా అయితేనే పిండిలో ఉండలు లేకుండా వస్తాయి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ విస్కర్ సహాయంతో బాగా కలపాలి. పిండి మనకు ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలపాలి. నేను ఏ గ్లాస్తో పిండి తీసుకున్నానో అదే గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. ఈ గ్లాస్లో 3/4 గ్లాసు వాటర్ పట్టాయండి నాకు. ఇలా ఫ్లూయిడ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలపాలి. ఒక వెడల్పుగా ఉన్న కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఇప్పుడు ఈ బూందీ గరిటెలో పిండిని ఒకే సైడ్ వేసుకొని బాగా ట్యాప్ చేయాలి. అప్పుడే మనకు చిన్న చిన్న బూందీ వస్తుంది.
బూందీ గరిట నూనె ప్యాన్కి టచ్ అవ్వకుండా గరిటను మాత్రమే ట్యాప్ చేయాలి.
బూందీ ఇలా క్రిస్పీగా అవగానే ఇలా చూడండి, బబుల్స్ అనేవి తగ్గిపోతున్నాయి. అప్పుడు మనం ఈ బూందీని తీసేయాలి. ఈ టిష్యూ పేపర్ వేసుకున్న గిన్నెలోకి వేసుకోవాలి. మిగిలిన బూందీని ఈ గరిటె సహాయంతో స్ట్రెయినర్లోకి వేసుకోవాలి. బూందీ గరిటె వెనుక సైడు పిండి లేకుండా తుడుచుకోవాలి, లేదంటే బూందీ సరిగా రాదు మనకి.
నెక్స్ట్ ట్రిప్ వేసేటప్పుడు ఇలా తుడుచుకొని వేస్తే బూందీ కరెక్ట్గా వస్తుంది.
ఇలా మనం సిద్ధం చేసుకున్న బూందీని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని అందులో మనము ఒక గ్లాసు శనగపిండి తీసుకున్నాం కదండి, సేమ్ అదే గ్లాస్తో పంచదార తీసుకోవాలి. ఇందులో 3/4 గ్లాసు వాటర్ వేయాలి.
ముందుగా ఈ పంచదారని కరగనివ్వాలి. పంచదార కరిగేలోపు బూందీని ఇలా నెమ్మదిగా క్రష్ చేసుకోవాలి. పప్పు గుత్తితో క్రష్ చేసుకున్న తర్వాత ఇలా మన బూందీ అనేది ఇలా సిద్ధమైందండి. పంచదార కరిగిన తర్వాత ఇలా ఏదైనా డస్ట్ లాగా అనిపిస్తే ఒకసారి వడబోసుకోవాలి. వడబోసుకున్న తర్వాత మనకు డస్ట్ ఏమీ లేకుండా సిద్ధమైంది. పంచదార ఇలా ఒక పొంగు రాగానే ఇందులో కాస్త ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా పొంగు వచ్చి లేతపాకం వస్తే సరిపోతుందండి, ముద్దపాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం ఇందులో రెడీ చేసుకున్న బూందీ వేసుకుందాం. కలుపుతూ ఉండాలి. ఎవరైనా ఫుడ్ కలర్ వేసుకునే వాళ్ళు మనము ఇలాచీ వేసుకున్న తర్వాత ఫుడ్ కలర్ని వేసుకొని కలపాలి. ఆ తర్వాత బూందీని వేసుకోవాలి. నేను ఫుడ్ కలర్ వేయకుండానే చేస్తున్నాను. ఇలా బూందీ ఆకాన్ని పీల్చుకునేటప్పుడు కాస్త ఇందులో నెయ్యి వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలపాలి. బూందీ అంతా ఆకాన్ని పీల్చుకొని దగ్గర పడుతుందండి. మీడియం ఫ్లేమ్ మీదనే ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఇప్పుడు బూందీ పంచదార పాకం పీల్చుకొని ఇలా దగ్గర పడింది. ఇప్పుడు ఇది సాఫ్ట్గా ఉందా లేదా చెక్ చేసి చూద్దాం. ఇలా చూడండి, ఇలా సాఫ్ట్గా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు, అలా గోరువెచ్చగా అయ్యేంత వరకు దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు దీని మీద నీళ్లను కాస్త ఇలా చిలకరించి స్పూన్తో ఇలా అదిమి ఇలా మూత పెట్టి ఉంచాలి. గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా మూత తీసి ఇలా ముద్దలుగా కట్టుకోవాలి. చూడండి ఎంత జ్యూసీగా ఉన్నాయో. ఒకవేళ మీకు మూత తీసిన తర్వాత ఇలా లడ్డు పర్ఫెక్ట్గా రానప్పుడు కాస్త నీటిని చల్లుకొని ఇలా లడ్డులాగా చేసుకోవచ్చు. ఏమీ టెన్షన్ పడాల్సిన పనేం లేదు. ఎందుకంటే మనము లేతపాకమే తీసాము. 1-2 పొంగులు రాగానే బూందీ వేసాము కాబట్టి లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి లడ్డు ఎంత జ్యూసీగా ఉందో. మిగిలినవన్నీ ఇలాగే తయారు చేసుకుందాం. మన మోతీచూర్ లడ్డూలు సిద్ధమయ్యాయండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. చాలా సాఫ్ట్గా ఉన్నాయి లడ్డూలు కూడా, జ్యూసీ జ్యూసీగా. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you all.